యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పార్టీ అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి సీఎం రేవంత్ రెడ్డికి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. జిల్లా డీసీసీ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతారెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు పాశం సత్తిరెడ్డి మీడియాతో మాట్లాడారు. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పునాది గాని కాల్వకు 267 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇచ్చిన మాట ప్రకారం భువనగిరి ఎమ్మెల్యేగా గెలిచిన సంవత్సరంలోపే నిధులు మంజూరు చేయించినందుకు, అలాగే భువనగిరి నియోజకవర్గం మొత్తం అభివృద్ధి పథంలో తెలంగాణ రాష్ట్రంలోనే ముందు ఉంచాలని ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
బునాది కాని కాలువకు మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చొరవతోటి 269 కోట్లు నిధులు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా టెండర్లను కూడా పిలిచి టెండర్ కూడా పూర్తి అయిపోయింది, పనులు కూడా ప్రారంభిస్తారు. అందుకనే దాదాపు 2000 సంవత్సరం నుంచి బునాదిగాని కాలువ అంటే రాష్ట్రం మొత్తం అందరికీ తెలుసు బునాదిగాని కాలువ ఏందని పరేషాన్ అయ్యేది. ఈ రోజు చూస్తే బునాదిగాని చెర్ల నీళ్లు లేవు, రేపాక చెర్ల నీళ్ళు లేవు, పులిగిల చెర్ల నీళ్ళు లేవు, ఎక్కడ కూడా నీళ్ళు లేవు. అది గత ప్రభుత్వము నిర్లక్ష్యం వలన ఈ రోజు ఈ ప్రాంతం మొత్తం నీళ్లు లేక ఎండిపోయి కనీసం రైతులు పసులు నీళ్ళు తాగుతానికి కూడా లేవు. ఇప్పుడే పోయి చూడండి, ఎవరు పోయి చూసినా రేపాక చెర్ల చుక్క కూడా నీళ్ళు లేవు. ఇప్పుడు కాలంలో అన్ని చెర్లు నిండుతున్నాయి, ఇక్కడ అక్కడ నీళ్ళు లేవు. ఈ ప్రాంత రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రతి 15-18 ఏళ్ల సంధి మన ప్రాంత నివాసి ఇక్కడి ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారికి అన్ని తెలుసు కనుక ఈ ప్రాంత రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ఇవ్వకున్నా సరే సార్ మాకు నీళ్లు కావాలి, బునాది కాలువకు నిధులు ఇవ్వాలని మొరబెట్టుకోవడంతో ఆయన ఈ ప్రాంత రైతాంగ దృష్టి ఉంచుకొని ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి దాదాపు ఎన్నిసార్లు వెళ్ళో తెలియదు కానీ సీఎం దృష్టి తీసుకుపోయి ఈరోజు 269 కోట్లు నిధులు మంజూరు చేయించడం జరిగింది. వారికి
ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా మా మండలంలో ఉన్న బునాదిగాని కాలువ, అదేవిధంగా భూమిలింగం కాలువ మరి ఎంతో రైతులకు ఉపయోగపడే కాలువలు ఇవి. ఇవాళ బునాదిగాని కాలువకు 267 కోట్లు శాంక్షన్ చేసి రిలీజ్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే 40 సంవత్సరాల చరిత్ర తిరగరాసి మరి ఈసారి ఎమ్మెల్యేగా ఈ కాలువ గురించి ఎంతో పట్టుబట్టి మరి ఆ శాంక్షన్ చేయించుకొని రిలీజ్ చేయించినాడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్న గారికి అది పేరు పేరున ఈ పాల్గొన్న మండలపాటి అధ్యక్షులకు, మిగతా నాయకులకు.
ఎంతో ఉపయోగం ఉన్నది. ఇవాళ హైదరాబాదు సుందరీకరణ మూసీని చేసి దాని తర్వాత గోదావరి నీళ్లు కన్నా మూసీలో కలిపితే తప్ప రేపు కింది ప్రాంతానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ప్రజెంట్ ఈ రోజు ఇప్పుడున్న పొజిషన్లో మరి ఎమ్లకొండ నుంచి సోమనాథపురం, లక్ష్మాపురం పోయే బ్రిడ్జి దగ్గరనే మూసీ నది ఎండిపోయింది, కిందికి నీళ్లు పోవడం లేదు. కాబట్టి దీన్ని ఇంకా కూడా వాటర్ లెవెల్ పెరిగి కృష్ణ వాటర్ కానీ గోదావరి వాటర్ కూడా మూసీలో కలిపి మూసీ వాటర్ని శుద్ధి చేసి మూసీ వాటర్ని రైతులందరికీ ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుబడి చేస్తుంటే ప్రతిపక్షాలు ఏదో అన్ని అడ్డపుల్లలు వేస్తున్నాయి. కానీ ఆనాడు వాళ్ళు చేసింది ఏం లేదు. మరి పునాది గాని కాలువకు ఆనాడు గుండ్రాంపల్లి కాడ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు రిలీజ్ చేసిండు. మరి ఆ ఫండ్ ఎక్కడ పోయిందో తెలియదు. అదేవిధంగా భీమలింగం కాలువ కూడా రిలీజ్ అయింది ఫండు. మరి అది అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే గారు మరి ఆ ఫండ్ పోతే పని కూడా చేయించలేకపోయిండు. ఈ ప్రాంత రైతుల మీద ప్రేమ లేక మరి అలా రైతులే సరైన నిర్ణయం తీసుకొని ఇప్పుడు మన ఉన్న ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం, గవర్నమెంట్ రావడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఈ రైతులందరినీ కాపాడుకోవడం ఈ గవర్నమెంట్ మీద ఎంతైనా ఉంది. రైతులందరినీ కాపాడుకొని ఈ ప్రాంతాన్ని పుష్కలంగా వాటర్ రావడానికి, అది కూడా ఫిల్టర్ వాటర్, మంచి వాటర్.